త్వామేవ ఏకవసదాం దేవీం చిన్మయానంద విగ్రహాం క్షీరవల్కలసంభూతాం జటాసంఘాతధారిణీం శివచింతన సంసక్తాం దశప్రభాం అఖిలవర్ణాం మహాదేవీం అపర్ణాం పార్వతీం భజే. శ్రీ అపర్ణాదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం ఇష్టార్థదాయై నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం శ్రీం ఉమాయై నమః. ఓం శ్రీం రుణవిమోచన్యంతపాపాయై నమః. ఓం ఏకవసదాయై నమః. ఓం ఐశ్వర్యదాయై నమః. ఓం ఉదారాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం కళ్యాణదాయై నమః. ఓం కమలాక్షాయై నమః. ఓం కంబుకంఠే నమః. కదంబవనవాసిన్యాయై నమః. ఓం కమలధరాయై నమః. ఓం కనకవర్ణాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం కాత్యాయై నమః. ఓం కాళ్యై నమః. ఓం కుజదోషవినాశన్యాయై నమః. ఓం గిరిజాయై నమః. ఓం గుణప్రయనమః.
అందరూ కూడా చేసి గంట కొట్టండి.
बोला अपर्णा परा माता की, बोला अपर्णा परा माता की, बोला अपर्णा परा माता की, अपर्णा परा देवता की जय। अपर्णा जय, अपर्णा जय, अपर्णा। తనాస్య హోతా నివసితస్సి స్వాం చాగ్నే స్తనువ విప్రయస్వాభ్యంచ సౌభగమాదిజస్వ గోభిర్జిష్ణో మజిజో నిషిక్తం తవేంద్రా విష్ణోర్నిసంచరేమ నాగమసానో వైష్ణవీం లోకహమాదయం తాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. గౌరీ దక్షత్యాస్తాపదినోపది బభూషి. అందరూ బొమ్మ నమస్కారం చేసుకుని 3 సార్లు నెంబర్ వేసుకుని అందరూ కూడా పురస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే నమస్కారాన్ సమర్పయామి. సహితం దేవం దారుక వనవాసినం నాగేశ్వర మహం వందే సర్వాభీష్ట ప్రదాయకం. యా దేవి సర్వ భూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఆర్యాయై నమః. శ్రీ దుర్గాయై నమః.
శ్రీ వేదగర్భాయై నమః. శ్రీ అంబికాయై నమః. శ్రీ భద్రాయై నమః. శ్రీ భద్రకాళ్యై నమః. శ్రీ క్షేమ్యాయై నమః. శ్రీ క్షేమం కర్యై నమః. శ్రీ అపర్ణాయై నమః.
అందరూ కూడా నమస్కారం చేసి అందరూ కూడా సంకల్పం చేసుకోండి. అమ్మవారికి ఇప్పటిదాకా కూడా అత్యంత విశేషంగా సహస్రనామ కుంకుమార్చన, అష్టోత్తర శతనామ కుంకుమార్చన ఈ రెండు కూడా చేయడం జరిగింది. ముందుగా గణపతి పూజ, ఆ తర్వాత అమ్మవారి కుంకుమ. రాత్రి టిఫిన్ చెయ్యాలి, కిందే పడుకోవాలి, ఉల్లిపాయ తినకూడదు, నీచ మాంసం తినకూడదు. ఎవరైతే వివాహం కోసం వచ్చారో వాళ్ళు మాత్రమే నూనె వాడకూడదు. నూనె బదులుగా నెయ్యి వాడుకోవచ్చు. ఇవి పూజా నియమాలు.
హాయ్ అండి, నా పేరు శ్రీదేవి. నేను అనకాపల్లి నుంచి వచ్చాను. ఇదేనండి ఫస్ట్ టైం దేవాలయంకి రావడం. చాలా బాగా మంచిగా చేస్తారని తెలిసి వచ్చామండి. అష్టోత్తర పూజ, కుంకుమ పూజ బాగా జరిగింది. చాలా బాగా అనిపించింది. ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం.
హాయ్ అండి, నా పేరు మల్ల తులసి అండి. మేము అనకాపల్లి నుంచే వచ్చాము. ఈ పూజకి రావడం ఇదే ఫస్ట్ మొదటిసారి. బాగానే జరిగిందండి. మహిమానగర దేవుడు అని చెప్పారు అమ్మవారు. చాలా బాగా జరిగింది. ఇంకా వస్తామని అనుకుంటున్నాం, కంటిన్యూ చేద్దాం. చాలా బాగా జరిగింది. మాకు కూడా మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ పూజలు చేయించుకోవాలని అనిపిస్తుంది. ఇంకా ఎవరికైనా చెప్దామని కూడా అనుకుంటున్నాము.
నా పేరు యమున అండి. మేము అనకాపల్లి నుంచి వచ్చాము. ఇక్కడ అపర్ణాదేవి గుడి ఉన్నదని తెలిసిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిపి వచ్చాము. ఇది కోరిన బంగారం, కోరిన కోరికలు తీర్చే తల్లి అని తెలిసిన తర్వాత అందరం కలిసి వచ్చాము. ఇలాగ అందరూ వచ్చి అందరి కోరికలు ఎవరెవరు ఉన్నా అందరి కోరికలు వారు తీర్చుకోవాలని, కోరిన వారి కొంగు బంగారం అయి ఉంటుందని అమ్మవారు అభిషేకాలు, అర్చనలు అందరూ అన్ని బాగా చేస్తున్నారు. ఇక్కడ అన్న సంతర్పణ కానీ ప్రతిదీ కూడా అన్ని కూడా అరేంజ్మెంట్లు అన్ని బాగున్నాయి. ఇక్కడ అన్ని బాగా చేశారు. ఇక్కడ మాకు చాలా ఆనందం అనిపించింది. ఇలా అందరూ వచ్చి అందరూ ఈ ఆనందాల్లో పాల్గొవాలని కోరుకుంటూ, అమ్మవారి అనుగ్రహం అందరికీ రావాలని కోరుకుంటూ ఈ శ్రావణ మాసం శ్రావణ మంగళవారం రావాలనుకుంటూ వచ్చాము మేము.
నా పేరు నల్లమిల్లి సత్యనారాయణ. నాది కాకినాడ నుంచి వచ్చాను. ఇప్పటికి ఇది పిఠాపురం మండలం తాటిపర్తి గ్రామంలో శ్రీ అమ్మవారు అపర్ణాదేవి వెలిసారు. గత 20 సంవత్సరాల నుంచి కూడా చాలా పవిత్రంగా చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కాదు, జిల్లాల వారీగా కూడా హైదరాబాదు, కాకినాడ, హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ప్రదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుని తమ కోరికలు నెరవేరుతాయన్న భక్తి విశ్వాసంతో ఎక్కువగా వస్తుంటారు. ఈ వచ్చిన భక్తులకి చాలా అన్ని సదుపాయాలు ఇస్తారు. మధ్యాహ్నం టైంకి భోజనం సదుపాయం కూడా కల్పించారు. దూరం దూరంగా దూరం నుంచి వచ్చే ప్రజలకి ఏదేమైనా అసౌకర్యం లేకుండా మంచి భోజన వసతి కూడా కల్పించారు ఈ గ్రామ ప్రజలు. అపర్ణాదేవిని కొలిసిన వారు ఎవరికి ఏమి కావాలన్నా అమ్మవారిని వేడుకుంటే వెంటనే ఆ కోరికలు తీరి మరీ వచ్చి అమ్మవారికి మొక్కు తీర్చుకుంటారు భక్తులందరూ కూడా. నేను గత 15 సంవత్సరాలు ఏకధాటిగా ప్రతి సంవత్సరం 2-3 సార్లు ఈ తాటిపర్తి గ్రామం వచ్చి అమ్మవారిని కొలుస్తూ ఉంటాను. నేను నా పిల్లలు కూడా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటే కూడా చల్లని చూపుతూ మమ్మల్ని దీవిస్తూ ఉంటుంది. అలాగే ప్రజలందరూ కూడా చాలా క్షేమంతో సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ ఊరు కూడా చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు కూడా చాలా భక్తి శ్రద్ధలతో అందరూ వచ్చిన వారికి చాలా సదుపాయాలు కల్పిస్తూ ఉంటారు. చాలా సదుపాయాలు కల్పిస్తూ ఉంటారు. ప్రజలు ఎంతో మన్ననలు పొంది ఈ ఊరు యొక్క పేరు విశిష్టం ఇతర దేశాలు కూడా పాకుతుంది రోజు రోజు కూడా. ముందు ముందు చాలా ప్రఖ్యాతులు గాంచి ఈ ఊరు యొక్క ఔన్నత్యం విశిష్టత చాలా గట్టిగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. నేను మా ఫ్యామిలీ పరంగా చూస్తే నాకు చాలా మంచి జరిగింది ఈ అమ్మవారిని కొలవటం వల్ల. ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచి వాళ్ళు. ఈ ఊరు గ్రామం కూడా మారుమూల గ్రామంలో ఉన్నటువంటి తాటిపర్తిలో వెలిసింది ఈ అమ్మవారు. చాలా పవిత్రంగా ఉంది. ఈ ఊరి కొలిసిన వారికి ఏ విధమైన అసౌకర్యం లేకుండా మంచి జరిగి మంచి పనులు జరిగి కూడా అండదండలుగా ఉండి మంచిగా ఉంటారని భక్తి విశ్వాసంతో ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
మేము కాకినాడ నుంచి వచ్చాము. నా పేరు వెంకటలక్ష్మి. ఈ అమ్మ అపర్ణాదేవి తల్లి చాలా మహిమాన్విత కదా తల్లి. మేము ఎప్పటి నుంచో వస్తున్నాం, ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నాం. మా పిల్లలు చదువులు, ఉద్యోగం, పెళ్ళిళ్ళు అన్నీ అమ్మ చల్లగా చూసింది. ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ పంతులు గారు కూడా పూజ చాలా బాగా చేస్తారు. పూజ చేస్తే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, అలాగే శివుడి గుడి, వినాయకుడి గుడి, మొత్తం కుటుంబం అంతా, శివుడి కుటుంబం అంతా ఇక్కడే ఉంది. ఈ పుణ్యక్షేత్రంలోనే చాలా మహిమాన్విత తల్లి ఈ తల్లి ఈశ్వరుడు అందరూ కూడా. అది స్వయంభూగా వెలిసిన తల్లి ఈ తల్లి ఇక్కడ స్వయంభూ వెలిసింది. అన్ని చల్లగా చూస్తుంది ఈ అమ్మ. అంటే చాలా భక్తి అందరికీ కూడా. చుట్టుపక్కల ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, దూర దూర ప్రదేశాల నుంచి కూడా వస్తారు. ఇక్కడ సౌకర్యార్థం భోజనాలు కూడా చాలా చక్కగా పెడతారు, చాలా చక్కగా. జనాలు దూరం దూరం వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. చాలా రుచికరంగా కానీ అన్ని పూజలన్నీ చేయించుకుని ఒక ప్రయాణికులు దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా ఇంటికి బయలుదేరుతారు. అందరు భక్తులు అమ్మ ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు ఉషా, అనకాపల్లి జిల్లా తుంపాల గ్రామం నుంచి వచ్చామండి. అపర్ణాదేవి గుడికి వచ్చాము మా స్నేహితులందరితో కలిసి. ఇక్కడ గుడి మొత్తం చాలా విస్తరణ అంతా బాగుంది. ఇక్కడ అమ్మవారికి పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారు. కుంకుమ పూజలు అన్ని బాగా చేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం రావడం. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తామని అనుకుంటున్నాము. శ్రావణ మాసం మంగళవారం, శుక్రవారం కూడా ఇక్కడ పూజలు చాలా బాగా చేస్తారని అంటున్నారు. ఈసారి కంపల్సరీగా వస్తామని అనుకుంటున్నాము.
నా పేరు సంతోష్ కుమార్ అండి. మేము అనకాపల్లి నుంచి వచ్చామండి. ఇక్కడ అపర్ణాదేవి అని గుడి అని మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారండి. ఇక్కడ కుంకుమ పూజలు బాగా చేశారండి. ఇది స్టార్టింగ్ వారం అండి. 3 వారాలు కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నాం.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాడిపర్తి గ్రామంలో అపర్ణా సమేత రాగేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయం చాలా విశేషమైనది. ఇది కుజదోష నివారణ కొరకు లేదా వివాహ సంబంధించినటువంటి సమస్త దోష నివారణ కొరకు ఈ అమ్మవారిని అర్చించిన చాలా విశేషమైనటువంటి ఫలప్రదమైనది. కాబట్టి ఈ యొక్క అమ్మవారు తపస్సు చేసిన తపోరూపం, ఈ యొక్క తపస్సు చేసిన తపోరూపము మన ఆంధ్రదేశంలోనే కాదు, యావత్ భారతదేశంలో ఎక్కడా కూడా అపర్ణ అనేటువంటి పేరుతోటి తపస్సు చేసినటువంటి తపోరూపంతో ఉన్నటువంటి ఆలయం ఇది ఒకటే. కాబట్టి ఈ అమ్మవారు కనుక ఆలయాన్ని సందర్శించి దర్శనం చేసుకున్నా, లేదా ఈ యొక్క వివాహం అవనగా పిల్లలు ఆడపిల్ల అవ్వచ్చు, మగపిల్ల అవ్వచ్చు, ఎవరైనా సరే కుంకుమ పూజలు చేయించుకున్నా, శుక్రవారం ఆ కుంకుమార్చన చేయించుకున్నా, లేదా ఈ యొక్క రాహుకేతు దోషం ఉన్న వాళ్ళు శుక్రవారం 10:30 12 గంటల మధ్యలో ఈ యొక్క అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్న విశేషమైనటువంటి ఫలప్రదమైనది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించి స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది మీరు మంచి అభివృద్ధిలో ఉంటారని చెప్పి కోరుతున్నాం.
మాది పిఠాపురం మండలం చిత్రాడ గ్రామం. ఇది తాడిపర్తి గొల్లప్రోలు మండలం తాడిపర్తి గ్రామం. అపర్ణాదేవి అంటే ఎప్పటి నుంచో పూర్వం నుంచి పెద్ద ఒక చరిత్ర ఉన్న దేవాలయం ఇది. పిఠాపురం అలాగే శివాలయం ఎలాగా కుక్కుటేశ్వర స్వామి. ఇక్కడి మండలంలో గొల్లప్రోలు మండలం తాడిపర్తి గ్రామంలో అపర్ణాదేవి అంటే పెద్ద పేరు. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి కూడా అపర్ణాదేవి కుంకుమ పూజ చేయించుకున్నా, అలా సుబ్రహ్మణ్యం స్వామి అభిషేకం చేయించుకున్నా, పెళ్లి కాని వాళ్ళకి ఎంతో మందికి పెళ్ళిళ్ళు అవ్వటం, కొన్ని పుణ్యాలకి రకం బాగోనప్పుడు, వాళ్ళ జాతకాలు బాగోనప్పుడు వాళ్ళు ఇక్కడ లైన్ అవి ఎంతో మంది ఎంతో సంతోషంతో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడో అనకాపల్లి, నర్సీపట్నం నుంచి కూడా ఈ రోజు కూడా ఈవేళ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఎంతో సంతోషంగా పడి అది ఈ కమిటీ వారు కూడా ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడ మాత్రం చాలా బాగా ఎంతో దూరం నుంచి ఎన్నో ఊళ్ళ నుంచి వచ్చి ఈ పూజలో పాల్గొంటున్నారు.
ఇది మాత్రం చాలా మంచిది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి దేవాలయాలు అన్నింటిలో కూడా ఎంతో మంచి ఆశయాలతోటి మంచి ఈ పిఠాపురం నియోజకవర్గమే ఒక కంచుకోటగా తయారు చేస్తాననే మాట ఇచ్చారు. అదే మాట ప్రకారంగా కంపల్సరీగా ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి కార్యక్రమాలు అన్నీ. ఒక ప్రతి సోమవారం నుంచి సోమవారం తప్పించి సోమవారం గ్రీవెన్షియల్ పెడుతున్నారు. సోమవారం కంప్లైంట్ ఇస్తే మంగళవారం కూడా వచ్చి దాన్ని సాల్వ్ చేసి దీనికి చాలా కలెక్టర్ దృష్టిలో పెట్టి, ఆర్డీఓ ఎంఆర్ఓ దృష్టిలో పెట్టి ఇదంతా కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఈ గుడి కమిటీ వారికి, ఈ దేవాలయం, ఈ చుట్టుపక్కల ఈ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను.